కళా తపస్వి K Viswanath గారికి నమస్సుమాంజలి. ఆయన యాభై పైన సినిమాలు తీశారు, కానీ ఆయన కళాఖండాలు చాలా తక్కువ. అందులో అవి చాలా ఉత్తమం, ఉన్నతము కూడా. ఆ కళాఖండాలకు అన్నిటికీ కూడా శకారంతో అక్షరాలతో స్టార్ట్ అవుతుంది. శంకర గలనిగలము శ్రీహరి పదకమలము శంకరాభరణం అంటే శంకరుని గలనిగలం వా వాసుకి సర్పం, అలాగే ఆదిశేషుడు శ్రీహరి పదకమలం. అంతేకాదు, ఈ హీరోయిన్కి విలన్ విషహృదయంతో నాగుకాటులాగా బిడ్డను పుట్టిస్తాడు. ఆ బిడ్డే దొరకున ఎటువంటి సేవ అని చేసిన సేవకుడు ఈ శంకరశాస్త్రికి శిష్యుడు. అతనే శంకరశాస్త్రి ఆభరణం అంటే శంకరాభరణం పేరు చాలా చక్కగా కుదిరింది. ఇక సప్తపది. సప్తపది వివాహానికి అగ్ని ప్రదక్షిణ చేస్తూ త్రికరణ శుద్ధిగా చేయవలసిన ఏడు అడుగుల ప్రమాణ దాంపత్యం కాబట్టి సప్తపది అనే పేరు ఎంతైనా చక్కగా ఉంది. నది జీవునికి సంకేతం, సాగరం పరమాత్మకు సంకేతం. సాగర సంగమం అంటే జీవ బ్రహ్మ కైవల్యం. నదికి నామం, రూపం, రుచి అన్నీ సముద్రంలో కలిసిపోతుంది కాబట్టి సాగర సంగమం చాలా చక్కగా కుదిరింది. ఇక శృతిలయలు పాటకు పల్లవి ప్రాణంలాగా ఆలుమగలు కలిసి జీవితం శృతిలయలాగా కలిసిమెలిసి ఉండాలి అనేటువంటి ఒక ఉపదేశం చక్కగా కుదిరింది. ఇక స్వర్ణకమలం. స్వర్ణకమలం సృష్టిలో ఎక్కడా లేవు, కానీ మనం స్వర్ణకమలం తయారు చేసినట్లు ఇక్కడ మామూలు కమలం హీరోయిన్, కానీ దాన్ని బంగారు కమలంగా మార్చిన కంసాలి హీరో చాలా చక్కగా కుదిరింది. ఇక స్వాతి ముత్యం. స్వాతి ముత్యం నిరాధారంగా భర్తను కోల్పోయి బిడ్డతో ఉన్న శోక సముద్రంలో ఉన్న ముత్యపు చిప్ప హీరోయిన్. దైవ సంకల్పం అనూహ్యంగా స్వాతి చినుకు వలె మంగళ సూత్రధారణతో పగలే వెన్నెల వెలుగులు విరజిమ్మిన ముత్యం హీరో చాలా చక్కగా చక్కగా కుదిరింది. ఇక శుభ శుభ సంకల్పంలో అన్ని పాత్రలు కూడా సహృదయంతో శుభ సంకల్పంతో కార్యాలు నిర్వర్తిస్తాయి. ఆ సంకల్పంలో ఆ పాత్రల్లో కొన్నిటికి బాధ్యత, కొన్నిటికి కర్తవ్యం, కొన్నిటికి ఆర్ద్రత, కొన్నిటికి న్యాయం, కొన్ని త్యాగాలు కనిపిస్తాయి. చాలా బాగుంటుంది. ఇక సిరివెన్నెల అందమైన చిత్రం, శిల్పం మనం కంటితో చూడవచ్చు, కానీ అవి మనతో మాట్లాడవు. అది హీరోయిన్. ఇక చిరుగాలి కనబడదు, అందులో వచ్చే నాదాలు కూడా కనబడవు. అంటే సంగీతం దృష్టికి కనబడదు, మనం దాన్ని మనోనేత్రంతో చూడగలగాలి. అది హీరో. అవి రెండు కలిసి ఉంటే ఇక సిరివెన్నెలే అనుభూతి పొందవచ్చు. సిరివెన్నెల పేరు చాలా బాగా కుదిరింది. కృషితో నాస్తి దుర్భిక్షం. దేహం దాస్యం చేయొచ్చు, దేశం కూడా దాస్యం చేయొచ్చు, కానీ భావం దాస్యం చేయరాదు. అది కడు దుర్భరం అంటారు కవులు. ఎవరి కోసమో ఆహారం వ్యవహారం సిగ్గుపడి వదిలిపెట్టరాదు. Dignity of labour.
Work is worship. మనసు పెట్టి ఏ పని చేసినా అది సత్ఫలితం తప్పక కలిగిస్తుంది. అదే స్వయం కృషి. హీరో బిందువుతో సింధువు ఏర్పడినట్లు, విత్తనంలో వృక్షం దాగి ఉన్నట్లు తను నమ్మిన తనకు తెలిసిన పని చేసి స్వయం కృషితో కీర్తి సంపద సంపాదిస్తాడు. ఎన్ని విన్యాసాలు ఎంత ఎత్తులో చేసినా మళ్ళా చివరి నేల మీదనే అది ముగుస్తుంది. అందుకే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే నీతితో తన పూర్వ వృత్తి యందు కృతజ్ఞతే స్వయం కృషి. పేరు చాలా బాగుంది. ఏ పూలదండైనా నవరత్న మాలలైనా సూత్రంలో పొందుపరిస్తేనే అది అందమైన రూపం ఏర్పడుతుంది. లేకపోతే అవి విడివిడిగా ఉండిపోవాల్సిందే. పరమేశ్వరుని కంఠసీమలు అలంకరించాలన్నా తప్పకుండా సూత్రంతో కట్టించి పూజించాల్సిందే. ఆ విధంగా సృష్టిలో శోభించాలంటే సూత్రధారులు మొట్టమొదటి తల్లిదండ్రులు మాత్రమే. వారే ప్రథమ గురువులు. దయ, ప్రేమ, నిస్వార్థంగా పంచ నిస్వార్థత పంచగలిగే ప్రత్యక్ష దేవతలు తల్లిదండ్రులు. మనకు పూలు అందం, నవరత్నాల అందం కనిపిస్తుంది, కానీ మనకు కనబడని సూత్రధారులు ఆ అందం వెనుక దాగి ఉన్న తల్లిదండ్రులు. అది చాలా బాగా సూత్రధారుల పేరు కుదిరింది హీరో తల్లిదండ్రుల వల్ల. ఇక స్వ ప్లస్ అతికిరణం స్వాతికిరణం. సూర్యుడు తన కిరణాలతో తగినంత వేడి మాత్రమే సృష్టి తట్టుకుంటుంది. ఇక్కడ సూర్యునిలాగా గురువు శిష్యునికి విద్య పంచవలసిన విధం తప్పి ఈర్ష, ద్వేషం, అసూయ, మాశ్చర్యం అనే దృక్పథంతో పిల్లవాని సహజ పాండిత్యం అయస్కాంతంలా ఆకర్షించి ఆనందించకుండా హక్కును చేర్చుకోవాలి. కానీ గురు భక్షణలా పిల్లవాని హృదయం కాల్చి చివర చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లు పలకా బలకం పట్టుకుని కూర్చుంటాడు హీరో. అది స్వాతికిరణం. అలంకార ప్రియ విష్ణువు, నమస్కార ప్రియ సూర్యుడు, అభిషేక ప్రియ శివుడు అన్నట్లు చివర తన యాభై సినిమా రుద్రాభిషేకంలా కాశీ విశ్వనాథ వారు పవిత్ర గంగా స్నానం చేసినట్లు స్వరాభిషేకం అని పేరు పెట్టి సినీ మహాప్రస్థానం ముగించి కీర్తిశేషులయ్యారు.